మాది గన్నవరం అండి, బాటపడారు పాలెం అండి. ఒక ఆవిడ రాజోలు ఆవిడ నాకు చెప్పిందండి, మా అబ్బాయికి పది సంవత్సరాలు అయింది జాబ్ రాలేదండి అంటేని, ఎందుకండి పాలకొల్లు ఇసాకయ్య గారు ప్రార్థన చేస్తున్నారు, ఆయన ఏదంటే అది అవుతుంది అక్కడికి వెళ్ళమందండి. అలాగే ఏడు నెలలు తిరగగానే మా బాబుకి జాబ్ వచ్చిందండి. జాబ్ వస్తే పదివేలు స్పాన్సర్ చేసుకుంటాను అనుకున్నానండి. అలాగే జాబ్ వచ్చిందండి. తొలి జీతం డబ్బుల్లో పదివేలు స్పాన్సర్ చేసుకున్నానండి. అప్పటికి మా అబ్బాయికి అండి మూడు సంవత్సరాలు అయిందండి పెళ్ళయ్యి. అయ్యా వాళ్ళ అమ్మగారికి ఇద్దరు ఆడవాళ్ళు అండి, నాకు ఇద్దరు ఆడవాళ్ళ తర్వాత అబ్బాయి అండి. అందుకు ముందు మాకు మా బాబు కావాలండి. బాబు పుడితే పదివేలు స్పాన్సర్ చేసుకుంటాను అనుకున్నానండి. గర్భ అలాగే గర్భఫలం ఇచ్చారండి ఇక్కడ రాగానేని. అలాగే అబ్బాయి పుట్టాడండి. అలాగే పదివేలు స్పాన్సర్ చేసుకుని అబ్బాయికి అన్నప్రాసన చేతకి తీసుకొచ్చానండి. అయ్యగారికి వందనాలండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది కాక. ఆమేన్.